మళ్ళీ ఒకసారి కాళ్ళని నీట్గా కాల్చుకుందాం.
వీటిలో కొద్దిగా ఎంటుకలు ఉన్నాయి, అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి కాల్చుకొని కడుక్కుంటే నీట్గా ఉంటుందని మా మామ అయితే కాలువ నట్ట వేసేద్దాం అన్నాడు. నేనే కాలమన్నా. ఈ తెల్లగా ఉంది కదా, దానికోసం మనం ఎంత కష్టపడి దీన్ని చేసుకునేది ఆ మూలిక కోసం. అది కరిగి పులుసులోకి వచ్చేస్తుంది. అది అట్టే ఉండదు కదా మామ, పులుసులోకి వచ్చేస్తుందా?
అట్టే ఉండదు, సంవత్సరం వచ్చేస్తుంది.
అదే పులుసులో తేలిపోతుంది. మెరుస్తుంది ఏమరా కూర అజీ?
మసాలాని ఆ విధంగా రోస్ట్ చేసుకుంటే మెరస్తుంది కూర. సంగటి అయితే నీట్గా రెడీ చేసి మా అన్న ఆకులో కూడా పెట్టేశాడు. ఇంకా పాదిలో ఒకరంతా నెయ్యి పోసుకుంటా.
అబ్బా అబ్బా గడ్డ
వా, ఏందన్నా అది మెరస్తుందా ఒక విధంగా.
గడ్డగట్టేస్తుంది. కలిపెట్టు మిరప.
కూరలో ఒక మెరుపు ఉంది.
యుద్ధం కూడా ఆరు తర్వాత ఆపేస్తారా? ఎంతసేపు తింటారు ఎముకలు?
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చే వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మా మామ చేత గ్యారకాల పులుసు అయితే పెట్టిస్తున్నాం.
పాతకాలం అంట.
ఆ పాతకాలము మా సైడ్ వచ్చేసి బాలింతలకి, అలాగే ఏదైనా కాళ్ళు ఇరుగున్నా ఎవరైనా బాగలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ ఈ పులుసు చేసి పెడతారు. ఒకరంతా కాళ్ళల్లో మూలిక ఉంటుంది, ఆ మూలిక వల్ల చాలా బలం అని చెప్పి మా వాళ్ళు అయితే అందరూ అనుకుంటారు. నిజమే అనుకుంటా ఏమో.
Gyarakallu pulusu ఎవడైనా పెట్టుకుంటారు.
అంటే ఇప్పుడు నీలా బలంగా ఉండేవాళ్ళు తినకూడదు.
ఆహా, నేను నేను తినకూడదు. నువ్వు బక్క చిక్కిపోయి పాపం ఏమన్నాడు బిడ్డ, ఏమి లేడు, టన్ను బరువు ఉంటాడు, వీడు తినొచ్చు, నేను తినకూడదు. గ్యారకాయల పులుసు అంటే అదేదో జంతువు అనుకుంటారేమో, కాదు. మా మామూలు మటన్ మేకపోతు కానీ అలాగే పొట్టేలు కానీ వీటి కాళ్ళని మా సైడ్ గ్యారకాయలు అంటారు. బయట ఇంకా బయట పోతే పాయ అని పిలుస్తారు ముద్దుగా. మేమైతే గ్యారకాయల పులుసు అంటాం నాటు భాషలో, అంతే కదా
అంతే.
గ్యారకాళ్ళు.
అదనమాట. ఈరోజు మా మామ చేస్తున్నాడు గ్యారకాయల పులుసు సంగటి. ఈరోజు కతక్కన ఉంటుంది వ్యవహారం అయితే. ఇంక పోయి మనం అన్ని చేసేసుకుందాం. వచ్చింది.
మళ్ళీ ఒకసారి కాళ్ళని నీట్గా కాల్చుకుందాం.
వీటిలో కొద్దిగా ఎంటుకలు ఉన్నాయి, అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి కాల్చుకొని కడుక్కుంటే నీట్గా ఉంటుందని మా మామ అయితే కాలువ నట్ట వేసేద్దాం అన్నాడు. నేనే కాలమన్నా. నిజం చెప్పి వేసేద్దాం నువ్వా?
సరిగ్గా వేసేస్తాం.
ఈరోజు చూడండి అతిరథ మహారథులు అందరూ ఉన్నారు బ్యాచ్. వీళ్ళు వీళ్ళు ఈడికి ఈడికి గొడవ పడిపోయింది ఇందాక. విజయ్కి ఫోన్ చేసా, ఫోన్ చేసి యారా విజయ్ నాలుగు కాళ్ళు సరిపోతాయా ఎనిమిది తెచ్చేది అని అడిగినా, వీడుండి వద్దు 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 నాలుగు చాలు వచ్చిమన్నాడు.
అని ఎందుకన్నానంటే అన్నమాట, నువ్వు నేను సేనన్న అజయ్ నలుగురికి నాలుగు కాళ్ళు, మనిషికి ఒక కాళ్ళు దాన్ని సరిపోద్ది అనుకున్నా.
ఆ మాట అన్నాడు విజయ్. ఏడకి వచ్చినాక అజయ్ గాడు ఏమంటే నిన్ను చెప్పమన్నది ఎనిమిది తెమ్మనుకుంటా, నువ్వేంది నువ్వు
నలుగురు ఇంకో నలుగురు ఆడేయారు ఫ్రెండ్స్. అప్పుడు నాలుగేడు సరిపోతాయి, ఎనిమిది కావద్దా?
ఆడే ఇంకా యాడ్ కాలేదురా.
ఆడ అవుతారా మళ్ళీ ఎట్టా?
యాడు కాల అవి కామనే.
అప్పుడు ఎనిమిది కావాలి కదా,
ఇంకా మనమే
అప్పుడు సగం సగం తింటాం.
అదే అందుకనే కదా వాడు గొడవకు వచ్చిందా. ఏ రాజీ,
సరిపోదు. ఇట్లా ఏముంది చెప్పు.
ఏముంటదే,
మామూలుగా ఇట్లా ఏమి ఉండదు దాంట్లో.
మరే
దాన్ని ఎందుకు చేసుకుంటారంటే చెప్తా చూడు, దాని పై అవి తినడానికి కాదు, లోపల దాంట్లో మూలిగ ఉంటుంది. ఆ మూలిగ ఆ పులుసులో కలిసి ఆ పులుసు ఒక టేస్ట్ వస్తుంది. ఆ పులుసు తింటే మనకు కూడా వాళ్ళంతా బలం అని చెప్తారు పెద్దలు ఫస్ట్ నుంచి, సూప్ బలం అని చెప్తారు. అది మందల, అది దాని గురించి దాని కథ అయితే అది.
సూపు బలం.
అదేదో కన్ను ఉంటుంది,
మటన్ అంగడి కాడికి వచ్చి ఎందుకు ఆడతారు? ఒరే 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 మా చిన్నాయన బాగలేదు రే, కాళ్ళు రెండు రే, నాలుగైనా రే, కాళ్ళు వంద రూపాయలు దీంట్లో ఏముంది?
కాలు కావాలి నాకు కాలు కావాలంటారు.
వంద రూపాయలు వంద అయినా ఇది దొరకవు, కూర అయినా దొరుకుతుంది, ఇది దొరకవు.
అవును, కూరంటే దండిగా ఉంటుంది, కాళ్ళు అలాగే కదా ఉంటాయా?
ఎరకాళ్ళు అయితే నీట్గా కాల్చుకునేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కడిగేసుకుందాం.
మళ్ళీ మళ్ళీ కడగకూడదు ఇంకా. ఇప్పుడే
ఒకేసారి కడిగేలా?
వీటిల్ని నరికిన తర్వాత కడగకూడదంట, అందుకని చెప్పి ఇప్పుడే నీట్గా కడిగేసుకుంటున్నాం ఒకేసారి. ఎందుకంటే నరికిన తర్వాత లోపల మూలిగ ఉంటుంది కాబట్టి అది పోతుందని.
ఓకే,
ఇప్పుడు చూడండి ఒక రొంత తెల్లంగా వచ్చినాయి, నీట్గా అయితే కడుక్కున్నాం. ఇంకైతే వీటిని మొక్కలు కొట్టేసుకుందాం. మా మామ ఇప్పుడు మొక్కలు అయితే కొడుతున్నాడు.
జాగ్రత్తగా కొట్టాలి.
నేనైతే రెండే కొట్టమన్నా, కానీ మూడు కొట్టాలరా అని చెప్పాడు. ఇవి మళ్ళీ కడుక్కోకూడదు కాబట్టి జాగ్రత్తగా అయితే కొట్టుకోవాలా, మట్టిలో పడకుండా. జాగ్రత్త మావు. ఓ ఇదిగోండి, ఈ తెల్లగా ఉంది కదా, దానికోసం మనం ఎంత కష్టపడి దీన్ని చేసుకునేది ఆ మూలిక కోసమే. అది కరిగి పులుసులోకి వచ్చేస్తుంది. అది అట్టే ఉండదు కదా మావా, పులుసులోకి వచ్చేస్తుందా?
అట్టే ఉండదు, సమర్ సమర్కి వచ్చేస్తుంది.
అదే పులుసులో తేలిపోతుంది. కటింగ్ బాగున్నది. మొత్తం మనకు వచ్చిన మొక్కలు ఇగోండి ఇయే. పాపం వీటిని చూస్తానే అజ్జి కూడా మొహం నల్లగా పోయింది.
నల్లగేం బాగాలేదు, ముక్కలు దండిగా కాబట్టి ముక్కలు దండిగా పడచ్చు.
ఏడ పడతారా?
ఇంకేం చేస్తామా, ఉన్నదంటే సర్దుకోవాలి తప్పదు.
ఇదిగోరా ఇదిగోరా, ఈ చూడు మూలిక చూడు, లోపల లోపల మూలిక చూడు దీనికోసం.
నిన్ను నిన్ను తెమ్మంటే ఏమో సాకులు చెప్పావు.
ఇంకా ఉప్పు పసుపేసి బాగా ఉడకబెట్టేసుకుందాం. మదన్న ఇంకా కడగకూడదు కదా ఇట్లనే డైరెక్ట్గా ఉప్పు.
ఆహా, కడిగినామంటే మా మామ రాచుకొచ్చేస్తాడు.
ఈ గేరకాయల్ని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుందాం. నీళ్ళు
ఈ కూరలోకి మనం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలా, ఎందుకంటే మనకు పులుసు అదే కాబట్టి. కూర ఏమి ఉండదు దీంట్లో, ఓన్లీ పులుసే ఎక్కువ ఉంటుంది. అదిగో మా పైన జిడ్డు జిడ్డుగా తేలం చూడు, ఇదిగోండి ఇక్కడ జిడ్డు జిడ్డుగా పైన తేలుంది కదా, అదే అనమాట దానిలో ఉండే మూలిగా. అదేమా మంచి బలం అదే.
అదే
ఇప్పుడు కానీ ఆ నీళ్ళు కడిగి పారేస్తే దానివల్ల ఇంకా లాభం లే, వేస్ట్, ఉపయోగం ఏముండదు. ఎందుకంటే చూడండి ఎట్ట తేలుందో.
అదంతా పులుసులోకి ఇంకుతుంది.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం.
ఇంకైతే బాగా కలిపెట్టేసాము. ఇలాగే ఉడికించాలమా?
అంతే.
ఎంతసేపా?
ఉడకాలి, ఒక అరగంట పైన ఉడకాలి.
అరగంట మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు
ఆవిరి పోకుండా మూత పెట్టి ఉడికించుకుందాం. ముక్కలు గబాని ఉడికిపోతాయి. గ్యారకాళ్ళ ముక్కల్ని పొయ్యి మీద పెట్టి చాలాసేపు అయింది, ఉడికినా లేదో చూద్దాం. వా, ఏంది నా నొరగలు కక్కుతుందా?
ఆడ ఆవిరి అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు మొత్తం.
అదే నాకు అటే అనిపిస్తుంది.
అయిపోయినాయి,
కలిపెట్టాజీ
నీళ్ళన్నీ ఇంకిపోయినాయా?
ఇంకిపోయినాయి,
ఉడికిపోయినాయిరా మెత్తంగా, మొత్తం దిగిపోయింది.
ఉడికిపోయినాయి. నీళ్ళు ఇంకినాయంటే ఇంక ఉడికిపోయినట్టే.
అదిగో ఆ పులుసులో చూడు అజయ్, ఆడా నీకు ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది చూడు, నూనె నూనెగా, అదే మూలిక మొత్తం దిగేస్తున్నది. అదిగో ఇంక దించేద్దామా? ఓకే సెట్ కదా.
అదే కానీ
వేడి చూడు, ఆడు చూడరా మొత్తం పోసి అయితే దాంట్లో జాగ్రత్త, ఆవిరి పైకి కొడుతుంది రీ.
అజుడు అదే ఉడికిపోతా ఉంది.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. కింద ఇంకైతే దీన్ని తిరగబోసేసుకుందాం.
కూర చేసుకోవడానికి పొయ్యి మీద సట్టి పెట్టేసుకుందాం. నూనె, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిరకాయ ముక్కలు, అల్లము తెల్లగడ్డ ఎండు కొబ్బరి
ఎండు కొరిపా ఎండు కొరిపా ఏంద్రా
ఎండు గోబీ
అల్లము తెల్లగడ్డ
ఏంద్రా అల్లము తెల్లగడ్డ ఎండు కొబ్బరి పేస్టా?
ఎండు కొబ్బరి పేస్ట్
దానికి వచ్చిన తిప్పలు ఎన్ని గసగసాలు కూడా వేసినట్టున్నావా?
తగిలిచ్చా అన్ని.
మరి అవి చెప్పలేదా? అవి ఎవరు చెప్తారా? వాసన మాత్రం మసాలా వేస్తాను బాగా కమ్మగా వస్తుంది. అజీ గారు చూడండి ఆకలికి టమాటాలు కోసుకొని తినేసి వీడియో తీస్తున్నాను, సప్పన వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసినాడు. ఇదిగో నోరంతా టమాటాలు దొక్కేసుకున్నాడు.
ఒక్క మొక్క తిన్నా friends.
Ajay twenty four hours ఆకలి ఆన్లో ఉంటుందా? అదైతే
అంటే మిషన్ కదా అది, వేస్తా ఉంటే వేస్తూ ఉంటుంది ఆటోమేటిక్.
ఆటోమేటికా మామూలు మాన్యువల్లా? ఆటోమేటిక్. అది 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 తెలిస్తే మనకు చాలు. మసాలా మాత్రం కమ్మగా వస్తుంది వాసన. ఎండు కొబ్బరి పడితే ఎండు కొబ్బరి పడితే గసగసాలు ఎండు కొబ్బరి పడాలా, నోట్లో నీళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
కొబ్బరి వాళ్ళేమో
గసగసాలు ఇప్పుడు ఆడ అంగళ్ళలో కూడా లేవు.
అంగట్లో లేకుంటే మేము ఏడ తెచ్చినామా?
చేసిన
స్వర్గాన్ని పోయి తెచ్చినామా మామ? యావట్లా రేట్ ఎక్కువ అని చాలా మంది తెచ్చుకోవట్లేదు.
రేట్ ఎక్కువ మామూలుగా ఇప్పుడు. మళ్ళీ ఆడ చెన్నై రేట్ తక్కువ ఉంటాయి ఎవరంతాయా.
అవి తెస్తే కదా అలాంటి పనులు మనం అలాంటి మంచి పనులు చేయం కదా మనం.
చెన్నైలో ఏది ఇచ్చాడు ఫ్రెండ్స్ ఈడ అసలు వాళ్ళు రూమ్కే రావద్దు అంటాడు, అది వేరే విషయం.
ఖర్చుతో కూడుకునేది కదా ఒకరంతా.
మేము ఇస్తాం కదా
సరే ఈసారి ఒక కేజీ తెమ్మంటావా?
కేజీలు గీజీలు తెచ్చుకొని నువ్వు వాడుకోండి.
మరి ఎందుకో వంద గ్రాములకి నీ సాగు పోమంటావు.
వంద గ్రాములు వచ్చి అటు అయిపోయింది కాలం.
కేజీ సేపు తెచ్చి పడతా, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకుంటా ఉండు.
సరే వంద గ్రాములు నేను డబ్బులు నాకు అమ్ముతా ఉండు, వంద వంద గ్రాములు నువ్వు తెచ్చి.
సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసుకుందాం. మసాలా అయితే బాగా వేగిపోయింది, మిరప్పొడి వేసుకుందాం. మెత్తగా ఉడకబెట్టుకున్న గ్యారకాళ్ళు ముక్కలు వేసుకుందాం. మసాలా అంతా ముక్కలు పట్టే విధంగా కలిపెట్టేసుకుందాం.
బా దీన్ని పాయ పాయ అంటుంటారు బయట, ఇడ్లీ పాయ, దోశ పాయ, మటన్ పాయ.
పెడతారా?
ఇంత చిక్కంగా అంటే అది వాళ్ళ ఇష్టం, కొన్ని దగ్గర పెడతారు కొన్ని దగ్గర పెట్టరు. మెరుస్తుంది ఏమరా కూర అజయ్?
మసాలాని ఆ విధంగా రోస్ట్ చేసుకుంటే మెరస్తుంది కూర.
కూర మెరిసేది కాదురా, దాంట్లో మూలిక కదా అదే, అది మొత్తమా అదే మెరుస్తూ ఉండేది, అదే మెరుస్తుండేది.
మూలు దాంట్లో కొంచెం ఉంటుంది కదా నూనె.
ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
అజయ్ gyarakallapulusu అనిపిస్తుందిరా.
నేను ఎప్పుడు తినలే ఒకసారి కూడా తెలుసా?
ఇప్పుడు కూడా తినబాక
టేస్ట్ చూద్దాం ఒకసారి అన్న. జీవితంలో అన్ని ట్రై చేయాలంటారు కదా.
మిరపడి మిరపడి
టేస్ట్ చేస్తావా?
టేస్ట్ కాదు తింటా. టేస్ట్ అంటే మీరు మళ్ళీ చివరిలో టేస్ట్ అన్నాడు, ఇప్పుడు అంత తినేస్తాను చెప్తావు కదా, అందుకని తింటా.
చూసేదాన్ని మాత్రం యాదిరా దాని మీద పోయకూడదురా, మండిపోతుందే
మంట వస్తుంది లోపల కట్టినా కదిలే.
అదంతా ఆయిల్ టైప్ కదరా. ఇంకా ఏం చెప్పు నీకా,
నువ్వు తిన్నాని చెప్పినట్టు గుర్తు నాకు ఈరోజు.
నేను ఎప్పుడు తినలే ఈరోజు తిన్నా. అంతా అయిపోయినా తింటా మితంగా కూర్చొని. నీళ్ళు కొద్దిగా పోసుకున్నాం, ఎందుకంటే మనకి సంగట్లోకి పులుసు కావాలి కాబట్టి.
ఇంకైతే మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టి కాసేపు ఎగిరించుకుంటే ఇనికించుకుంటే ఏమో కాసేపటికి అంత రెడీ అయిపోద్దా?
పాయా పులుసు రెడీ అయిపోద్ది. అయితే ఉడికిపో వచ్చేసిందా లేదు చూద్దాం.
భలే వస్తుంది సౌండా.
ఉడికిపోయింది ఉడికిపోయిందా?
సరేనా చూడు.
అయిపోయింది కానీ
అయిపోయింది అయిపోయింది. దించడమే
అయిపోయింది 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 అయిపోయింది.
ఆడప్పుడే కదిలి ఉడికిపోతుంది ఇబ్బందులే.
సంగటి గుంట చేసుకుని గుంటలో పులుసు పోసుకొని గుట్టు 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 మింగేసిన కదా, మింగేసింది కదా.
ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా, తెల్లగడ్డ పొడి, ఈ పొడి చల్లేస్తే ఇంకో రెడీ అయిపోయినట్టే.
అయ్యో ఒక సెకండ్ ఉండాలమ్మా, ఒక నిమిషమా ఉంటే చెక్కబడే దాంట్లో ఉండే ఆ అరోమా అంతా బయటకు వచ్చి మొక్కలోకి పోయి మన ముక్కులోకి వచ్చి
ముక్కలకు బట్టి టేస్ట్ అప్పుడు ఎన్హాన్స్ అవుతుంది
మొక్కల్లో టేస్ట్ పోయి ముక్కుల్లోకి అరోమా వస్తుంది. అంతేనా అజీ?
అంతే.
ఏమో చెమటలు ఆమె నువ్వు ఏదో కష్టపడినోళ్ళ చెమటలు పట్టుకుంటే.
ఇప్పుడు దాకా పొలాలు పెట్టి మంట వేస్తున్నా కష్టపడి వారి నుంచా.
చికెన్ తిన్నా మటన్ తిన్నా ఈ పని పడితే అప్పుడు ఘాటు.
చూడు ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా పొయ్యి పొలాలు పెట్టి మంటేసి పొగ పొగ పొగ
పొయ్యిలో పుల్లలు పెట్టలా, నువ్వు మనుషులు పుల్లలు పెడతావు.
మన మాటలు చెప్పాలి, కట్టింగ్గా ఉంటాయి.
అలా నిజమే చెప్తాను నేను.
చూడు పొగంతా నాకే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా పొలాలు పెట్టి
అరే ఈడ్రా పొయ్యిలో పుల్లలు పెట్టి మంటేసిందా?
సేనన్న
ఆడి నుంచి ఎండ తీసి ఏం కదా స్వామి ఏడేసిందా
వేసాడు.
తేజ తెచ్చింది.
నేను ఎందుకులే చెప్పు, నేను ఏం చేయలే కూర్చోవాలని చెప్తున్నావు.
ఎందుకు చేయలేదా? పులుసు రెండు సార్లు తాగేవు ఇప్పటికి.
నేను మాట్లాడితే
నిజాలు వచ్చేస్తాయి.
నిజాలు వస్తున్నట్టు నేను చెప్పినట్టు.
లాస్ట్లో పలసంగా కొద్దిగా కొత్తిమీర చల్లేద్దాం.
బా ఒక రేంజ్లో వచ్చిందయ్యా కూర మాత్రం
Gyarakallu pulusu
వద్దరిగింది. దించేసుకుందాం ఇంకా.
దించేయడమే.
Gyarakallu pulusu రెడీ.
ఎందుకురా నాకంటే నేను నీకు అంత ఘోరంగా వస్తుంది చెయ్య.
చేతికి పుడుతుందా?
సంగటి అయితే నీట్గా రెడీ చేసి మా అన్న ఆకులో కూడా పెట్టేశాడు. ఇంకా పాదిలో ఒకరంతా నెయ్యి పోసుకుంటా.
అబ్బా
తాగుతావేంద్ర నీకన్నా
ఈరోజు బాంబ్ బ్లాస్టే.
నెయ్యి అంటే అమృతం రా, అంత సీన్లే, మనం అరాయించేస్తాం.
నారాయణ కదా.
అబ్బా గడ
వా ఏందనో అదే మెరుస్తుందా ఒక విధంగా.
గడగట్టేస్తుంది. కలిపెట్టు మిరప.
కూరలో ఒక మెరుపు ఉంది.
వేసేదా ఎవరికి వేసారా తక్కువ?
వేయరా, సరైన ముక్కలు వేసావురా. పులుసు పోయి చాలు. వా సూపర్ రాజీ నువ్వా.
ముక్కతోనే స్టార్ట్ చేస్తాను నేనైతే.
అంతేలేరా,
నిజంగా ఎంతవరకు తినలేరా నువ్వా?
ఎంత నా జీవితంలో తినలా, ఫస్ట్ టైం ఇది తిన్నాం ఏడకాలం.
నువ్వేం యాంద్రా విజయవాడ చెప్పడమా?
అంటే దొరకవు ఇప్పుడు ఏమన్నా చేశారనుకో అవి ఎవరో తీసుకెళ్ళిపోతారు.
వండలేదులే మ్యాక్సిమం వండలా.
అప్పుడు ఉండేటని మనం వండం, ఆ రోజు వండరు కదా ఇట్లా, ఇప్పుడో వండుతారు.
Gyarakallu pulusu నెయ్యి ఫ్లేవర్తో సంగటి, ఆ మొక్క పట్టుకొని
అవును, నెయ్యి అనే థాట్ ఎందుకు వచ్చింది?
గ్యారకాల పులుసుకి సంగటికి ఎట్టనే కమ్మేస్తుంది, అది అందరికి తెలుసు కదా.
మామూలు టేస్ట్ కాదు, ముక్క ముక్క కతక్కన ఉడుకుంది.
అవును, నెయ్యి అనే థాట్ ఎందుకు వచ్చింది మీకు అసలు?
నాకు నేను ఏడో తిన్నా ఆ విధంగా, అందుకని నాకు ఆ థాట్ వచ్చింది. నెయ్యి వేసినందువల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది కానీ తగ్గదు.
ఎక్సలెంట్ అనే కదా.
బలం చేసి మనం నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్ పెరిగిపోయింది.
సంగటికి భలే ఉంటుంది రే నెయ్యి వేసి. మీకు మందలు తెలియని, మీరు మందలు తెలియని బిడ్డలుగానా
మేము ఎప్పుడు తినలేదయా, మేము ఎప్పుడు నెయ్యి వేసుకుని తినలేదయా.
ముక్క కతక్కన నలిగిపోతుంది.
వాట ఎరగడ్డ కూడా కోసుకొచ్చుకున్నాడు. అయ్యో ఆయనకి ఎందుకు ఆలోచన వచ్చిందని బాధపడే లోపల నీకెందుకు ఈ ఆలోచన రాలేదని సిగ్గుపడాలి నువ్వు. ఒరే అంట అజయ్ ఆ కోడేదాన్ని.
ఎవరైనా తినొచ్చుది, పిల్లకాయల కాడి నుంచి పెద్దోళ్ళ కాడి నుంచి బాగలేని వాళ్ళు, బాలింతలు ఎవరైనా తినచ్చు.
ఓకే,
మధురమైన టేస్ట్ అయ్యా సంగటిలోకి కాంబినేషన్ భలే ఉంది.
సూపర్ అంటే సూపరు.
కానీ ఒకరంత ఇసుకురా ఇది చేసుకోవడానికే.
కష్టపడాల,
ఒరే అజయ్ ఏదిరా నీ సంగటం అది అంతలాగా అయిపోయిందా?
సరే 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 లాగేయడమే, లేట్ అయిపోద్ది సంగటి అయిపోతుంది.
సర సర తినేద్దా? రెండు చేతులతో తింటున్నాడు రా. ఒక చెయ్యి వాటం సరిపాలా, రెండు మళ్ళీ వేసినాడు. లోపలిది నవ్వులురా, లే దాన్ని పగలు కొట్టరా. మా మామ కొరికేస్తాడు, ఎముకను కూడా కొరికేస్తాడు.
ఏముండదు, పులుసులు వచ్చే ఉంటుంది,
అవును, ఏం లేదా
అది మా లోపల ఉంది చూడు మా మూలిగా.
దాంట్లో ఉంది దీంట్లో
లేదా ఖాళీగా ఉంది ఇదే,
అలాగా
ఖాళీ వచ్చే ఉంటుంది.
మొత్తం కరుగు వచ్చేసింది కూరలకి.
కూరలో దిగేసిందా?
దీంట్లో అయితే ఏం లేదు, ఇంకో ఏమిటి
ఎత్తి పెట్టుకుంటారు, పేపాలు చేసుకుందరు.
అట్టే కూడా పెద్ద పెద్ద కూడా. వా దీంట్లో పోయిందా ఎవరంతా పులుసా?
పులుసా?
పులుసు తాగేస్తానా?
పులుసు కాదు వస్తా
ఇందా మాత్రం వద్దు నాకు నచ్చలేదు అది ఏంది అది ఎట్టున్నది
అది ఇందాక
వాటంగా మారిపోతా ఉంటావు అప్పుడప్పుడా. అజిగాడు ఫస్ట్ అది ఎట్లుంటుందో నాకు అది ఇది అన్నాడు ఒకరంతా.
నేను ఎప్పుడు తినలే కదా, ఫస్ట్ ఎవరన్నా తిన్నప్పుడు చేదు కనిపించింది నాకు ఎవరంతా.
ఇప్పుడైతే ఎవరికైనా ఫస్ట్ నచ్చదు అజయ్, అది చూసినా కూడా నచ్చదు.
పులుసు వేస్తావు
కొత్త వాళ్ళు తినరు ఏమో, అందరూ తినరు కదా దీన్నే, అందరు
తినరు,
తినరు.
అందరూ తినరు
అలవాటు ఉండాలి.
తలకాయ కూర గ్యారకాయల కూర అందరూ తినరు,
పొట్ట కూడా.
పట్టు కూడా.
కానీ టేస్ట్ మాత్రం చంపేస్తుంది అంతే.
ఈ మూడే బాగుంటుంది.
నాకు కూడా అంత నెయ్యి రా, భలే ఉంది టేస్టా.
ఇందాక అడిగితే నీ ఎందుకు వేస్తున్నావు దాంట్లో
గుజ్జుగా కలుపుకోవాలి ఈ విధంగా నెయ్యి.
ఏమాజీ?
తినిన తర్వాత కదా రుచి తెలుస్తుందా, తినక ముందు తెలుస్తుందా?
అప్పుడు చెప్పిన మాట వినాలా, చిన్న పెద్ద చెప్పిన మాట వినాలా. ఎందుకు నెయ్యి వేస్తున్నావు దాంట్లో?
అదిరిపోయిందా నెయ్యి ఫ్లేవర్ మాత్రం పీక్స్లోకి తీసుకెళ్ళిపోతుంది టేస్ట్.
ఎలివేట్ చేస్తుంది ఆ నెయ్యి టేస్ట్ని.
చిన్నగా లేదు. పాయ పాయ అంటే ఎట్టుంటుందని నాకు ఎందుకు తెలియదే.
మన సైడ్ పాయ అనరు, gyarakallapulusu అంటారు. కాళ్ళు పులుసు, మేకకాళ్ళ పులుసు, లేకపోతే పొటేల కాళ్ళ పులుసు, లేకపోతే gyarakallapulusu. మెయిన్ gyarakallapulusu అనేస్తారు ఏదైనా కూడా. ఇందాక నుంచి ఆ కోడి ఏదో చెప్పాలనుకుంటుంది మనకు,
చెప్పాలనుకోవట్లే, రేపు ఆరున్నా నన్ను నన్ను వేసుకోండి ఏమి అంటారు.
మర్చిపోతా.
అంత అంత ప్రేమగా చెప్తున్నప్పుడు ఏం చేయాలి పోండా.
ఆహా అటు కాదు, మర్చిపోతారేమో. నేను ఒకటి ఉండా వాటంగా మసాలా ఎటు చూడు, ఎడ చూస్తుంది చూడు. దామా రా రా నాయన రా రా. బాతులు చూడు ఎడ తిరుగుతున్నాయి హంసలు. ఎవరైతే ఈరోజు చంపామా
మామూలు టేస్ట్ కదా, పొయ్యి మీద చేసేలా ఇంకా బాగుంది.
కొత్త సెట్టే అందులోకి. యుద్ధం కూడా ఆరు తర్వాత ఆపేస్తారా? ఎంతసేపు తింటారు ఎముకలు? వాడు ప్లేట్ చూపిస్తా, ఇగో ఈడు కూర్చొని సాలకి చీకతానే ఉన్నాడు. ఇగో ఈడు ఇంకోడు ఏ కవలేడు చూడ, ఏ బాగున్నాయి టేస్టా. ఫైనల్ గా గంట తర్వాత అయితే అజీ గారిని బయటికి తీసుకురాగలిగా. వాడైతే రావట్లే, ఆ ఎముకలు పట్టుకొని చీక్కుంటానే ఉన్నాడు. దాంట్లో అన్న టేస్ట్ వస్తుంది టేస్ట్ వస్తుంది టేస్ట్ వస్తుంది అన్నాడు. ఏమజీ అంత నచ్చిందా?
భలే ఉంది. నేను ఎప్పుడు తినలే కదా, తిని ఉంటే అంతసేపు కూర్చోను, తినలే కాబట్టి భలే అందింది.
ఈ ఓట ఓట తాగుంటే ఆ మూలిక రసం వస్తుందా?
ఓడుతా ఉంటే లోపల మూలిగా దుమ్ము రేపినట్టు వీడు. నేను మాత్రం తినలా, అది ఏందో రాలా, ఎంత కొట్టినా
వీళ్ళు తెలియదు ఫ్రెండ్స్, ఎముకలు పారేస్తారు.
కాదు, వీడికి ఎట్ట తినాలో అర్థం కదా, వాడికి ఎట్ట తినొచ్చో తెలిసిపోయింది, అందుకని లేలా.
రాలా.
మీరు వీడియో కూడా చూసుంటారు, వాడు పరిగిస్తా వెళ్ళిపోతున్నాడు వీడియో చేసి. చాలాసేపు ఉన్నాడు, అవి తెల్లగా వచ్చేసి పాలిష్ కొట్టేసినాడు లోపల బయట మొత్తం. వీటికి చాలా పాపం బిడ్డలకి బిడ్డలకి చాలా.
చాలా భలే అంటే భలే ఉన్నాయి,
నేనేమని చెప్పే వీడికి ఇంకో నాలుగు దేశాలు అంటే ఇడు
నేను నలుగురే కదా, నాలుగు సరిపోతాయి.
మన వాళ్ళ గురించి నీకు తెలుసు కదా అదనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
కేక కేకగా వచ్చింది
ఆ నెయ్యి వేయటం వల్ల ఆ నెయ్యి వేయటం వల్ల టేస్ట్ డబుల్ త్రిబుల్
మామూలుగా లేదు అసలు అంతే.
సంగటి, ఇంకా అదిరిపోయింది.
అయిపోయింది. అవును, చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.